కాలం కలిసి రానప్పుడు తాడే పామై కరుస్తుందంటారు చూసారు, సరిగ్గా అట్లానే ఉంటుంది ప్రభుత్వాల తీరు కూడా. ప్రజల్లో వ్యతిరేకత ఉన్నప్పుడు ప్రభుత్వం చేసే చాలా ప్రయత్నాలు బెడిసికొడుతూ ఉంటాయి. మంచి ఉద్దేశంతో ప్రారంభించే కార్యక్రమాలైనా అవి ప్రజల్లో తప్పుడు సంకేతాలకి కారణమవుతుంటాయి. ఇప్పుడు సరిగ్గా అలాంటి పరిస్థితే కూటమి సర్కారుకు వచ్చింది. Avakaya Amaravati పేరుతో సంక్రాంతి సందర్భంగా ఒక సాంస్కృతిక సినీ సాహిత్య కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి కల్చరల్ సినీ ఫెస్ట్గా దీన్ని చెప్తున్నారు. కానీ ఇప్పుడు అది సోషల్ మీడియాలో భిన్నమైనటువంటి మార్గంలో ఎక్స్పోజ్ అయిపోయింది. చాలా తీవ్ర స్థాయిలో ట్రోలింగ్కి గురైంది. ఇటీవల కాలంలో ప్రభుత్వం చేపట్టిన కార్యక్రమాలన్నింటా అత్యధికంగా ట్రోలింగ్ గురైన కార్యక్రమంగా ఆవకాయ Amaravati ని చెప్పొచ్చు. గతంలో జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉన్నప్పుడు ఫిష్ ఆంధ్ర అనే కార్యక్రమాన్ని చాలా పెద్ద స్థాయిలో ట్రోల్ చేశారు. ఇప్పుడు అది Avakaya Amaravati వరకు వచ్చింది. అయితే ఇప్పుడు ఈ ఆవకాయ Amaravati కి అడ్డంకి ఏర్పడింది. ఈ కార్యక్రమ నిర్వహణ కోసం భూ యజమానులు అభ్యంతరం పెడుతున్నారు. భవానీ ద్వీపంలో మూడు రోజుల పాటు ఈ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించబోతున్నట్టు రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. ఏపీ ap tourism శాఖ తరపున మంత్రి కందుల దుర్గేష్, అదేవిధంగా amrapali లాంటి అధికారులు అందరూ కలిసి ప్రకటన చేశారు. కానీ ఇప్పుడు ఈ Avakaya Amaravati మా భూముల్లో ఎలా నిర్వహిస్తారు అంటూ భూ యజమానులు ఎదురు తిరిగారు. ఆ భవానీ ఐలాండ్లో ఉన్నటువంటి ప్రైవేట్ ల్యాండ్లో Avakaya Amaravati కార్యక్రమానికి ప్రభుత్వం సన్నాహాలు చేస్తుంది. ప్రైవేట్ ల్యాండ్లో ఇలాంటి కార్యక్రమాల్ని ఏ విధంగా నిర్వహిస్తారు అని ఆయా భూ యజమానులు, పట్టాదారులు ప్రభుత్వాన్ని నిలదీస్తూ మీడియాకెక్కారు. ప్రభుత్వ తీరుని తీవ్రంగా తప్పుపట్టారు. గడిచిన కొన్నేళ్లుగా ప్రతి సందర్భంలో మా భూములన్నీ వాడుకుంటూ ఎటువంటి ప్రయోజనం కల్పించట్లేదు అన్నది వాళ్ళ వాదన. తమ భూముల్ని వాడుకున్నందుకు ఎటువంటి బెనిఫిట్ లేకపోతే ఎందుకు అనుమతించాలి అని వాళ్ళు కోరుతున్నారు. ఆఖరికి ఆయా భూముల్లో గోడలు అడ్డంగా కట్టిన వాటిని కూలగొట్టి మరీ ప్రభుత్వ కార్యకలాపాలు నిర్వహిస్తున్నారు అంటూ విమర్శిస్తున్నారు. ఇటీవల కలెక్టర్ దృష్టికి సమస్యను తీసుకెళ్ళినా ఆయన పట్టించుకోలేదు అనేటువంటి రీతిలో విమర్శిస్తున్నారు. మొత్తంగా ఈ ఆవకాయ Amaravati కి భూ యజమానులు ఎదురు తిరగడం చాలా పెద్ద సమస్యగా మారేందుకు ఆస్కారం ఇస్తుంది. మరి ఆ రైతులు కేవలం మీడియా ప్రెస్ మీట్తో సరిపెట్టేస్తారా, కాకుంటే దీన్ని మరింత ముందడుగేసి న్యాయ పోరాటం, చట్టపరమైనటువంటి అడ్డంకులు కల్పించేటంత వరకు వెళ్తారా అన్నది ముఖ్యమైనటువంటి ప్రశ్న. అలాంటి అడ్డంకులు కల్పిస్తే Avakaya Amaravati నిర్వహణ కొంచెం కష్టంగా మారేదానికి ఆస్కారం ఉంటుంది. భవానీ ద్వీపంలో ప్రభుత్వానికి సంబంధించిన కొద్దిపాటి స్థలం ఉండగా మిగిలినటువంటి ప్రైవేట్ ల్యాండ్స్లో వివిధ కార్యకలాపాలు చాలా కాలంగా సాగుతున్నాయి. ఇప్పుడు దానికి అడ్డుపెట్టే రీతిలో భూ యజమానులు ముందుకు రావడం కలకలం రేపుతోంది, వివాదంగా మారుతోంది. మరి ప్రభుత్వం రైతులకు నచ్చజెప్పి వాళ్ళు సర్దుబాటు చేసి వాళ్ళకి ఏదో రకంగా తమ దారికి వచ్చేలా చేసుకోగలుగుతుందా, లేకుంటే రైతులు ఈ కార్యక్రమానికి అడ్డంకులు పెట్టేసేటంత వరకు వెళ్తారా? ఏమైనా ఇప్పుడు Avakaya Amaravati అత్యధికంగా ట్రోలింగ్కి గురవడమే కాకుండా ఒక పెద్ద వివాదానికి కూడా కారణంగా మారుతుంది. ఈ Avakaya Amaravati ఎట్టా సాగుతుంది, ఏ రీతి నడుస్తుంది, చివరికి ఆవకాయ amaravathi కి రైతులు నిజంగానే అడ్డుకట్ట వేసేస్తారా? ఇవన్నీ కూడా ప్రస్తుతానికి ప్రశ్నలు.